గోదావరి తీర ప్రాంతంలో ఏ గ్రామం చూసినా కూడా చాలా చాలా అందంగా ఉంటుందండి. ప్రకృతి పరిమళాలు, చక్కనటువంటి వాతావరణం భలే అందంగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఈ చెరువు కలువలతో ఎంత ఆహ్లాదపరుస్తుందో. ప్రకృతి ప్రేమికులను కనువిందు చేస్తున్నటువంటి ఈ చెరువు చూసి మీకు చూపించాలనుకున్నాను. ఇవాళ నేను పశ్చిమ గోదావరి జిల్లాలో పురాతనమైనటువంటి పట్టణం, ఒకప్పుడు నవరసపురంగా పేరుగాంచినటువంటి నేటి నరసాపురం అనేటువంటి పట్టణానికి వెళ్తున్నానండి. ఇప్పటికీ కూడా ఈ పట్టణంలోని పాత కట్టడాలు, పురాతనమైనటువంటి భవనాలు ఇవాళ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. దీనికి తోడు ఇంకా గోదావరి అందాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చాలా చాలా రకాలైనటువంటి ప్రాచీన కట్టడాలు, పురాతనమైనటువంటి చర్చిలు, బిల్డింగ్లు, డచ్ కాలం నాటి భవనాలు ఇవాళ కూడా మనకు దర్శనమిస్తూ ఉంటాయి. గోదావరి తీర ప్రాంతానికి వెళ్తే ఏదో ఒక తెలియనటువంటి అనుభూతి కలుగుతుందండి. అసలు ప్రకృతి ప్రసాదించినటువంటి గొప్ప వరం నరసాపురం వాసులకి ఉంటుంది. అలాగే ఈరోజు నేను ఆ మూగ మనసులు అంటే తెలుగు చిత్రరాజమైనటువంటి మూగ మనసులు చిత్రంలోని సావిత్రి నివసించినటువంటి ఒక బిల్డింగ్ పాత్రను మీకు పరిచయం చేయబోతున్నాను.
గోదావరి జిల్లాల్లో అతి పురాతనమైనటువంటి ప్రాచీన పట్టణం నరసాపురం. ఒకప్పుడు నవరసపురంగా పేరుగాంచినటువంటి ఈ పేరు ప్రస్తుతం నరసాపురంగా ఉంది. దీనికి చాలా రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. నవరసపురం అని ఇలాగ రకరకాలుగా చెప్తూ ఉంటారు, చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అయితే నరసాపురం రేవు పట్టణం కావడంతో బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు చాలా ఉన్నాయన్నమాట. డచ్ కాలం నాటి బిల్డింగ్లు, అలాగే పురాతనమైనటువంటి చర్చిలు, ఇలా చాలా చాలా రకాలైనటువంటి కట్టడాలు ఉన్నాయి. టూరిజంగా డెవలప్ చేస్తే కనుక ఈ నరసాపురం మూల ప్రాంతం అవడం వల్ల రేపొద్దున ఇక్కడ వారధి పడినా కూడా అద్భుతంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఈ చర్చిలు కానీ, డచ్ కాలం నాటి బిల్డింగ్లు కానీ, వీటిని అన్నిటిని కూడా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని డెవలప్ చేస్తే మాత్రం ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం నా వెనకాల ఉన్నటువంటి బిల్డింగు దాదాపుగా వంద సంవత్సరాలు పైబడినటువంటి డచ్ కాలం నాటి బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్ని చూద్దాం.
తెలుగు చిత్రసీమలో అక్కినేని సావిత్రి, జమున నటించినటువంటి మూగ మనసులు అజరామంగా నిలుస్తుందండి. అంత గొప్ప హిట్ సాధించినటువంటి ఈ సినిమా చిత్రీకరణ అంతా కూడా దాదాపుగా అరవై ఐదు శాతం పైగా నరసాపురం తీర ప్రాంతంలో నిర్మించారు. అందులో సావిత్రి పాత్రకు సంబంధించినటువంటి పాత్రను ఈ పురాతనమైనటువంటి బిల్డింగ్లో చిత్రీకరించారండి. డచ్ కాలం నాటి అంటే పంతొమ్మిది వందల ఇరవై నాటి ఈ బిల్డింగు నరసాపురంలోని వలందర్ రేవులో ఉంటుందండి. చూడండి ఎంత అందంగా ఉందో. దీనిపైన చాలా షాట్లు, అంటే ఆ రోజుల్లో దాదాపుగా పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో చిత్రీకరించినటువంటి మూగ మనసుల సినిమా చూసిన వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది, అంటే ఈ తరం వాళ్ళకి కూడా. ఎందుకంటే తెలుగు గుండె చప్పుడు ఉన్నంతకాలం ఆ మూగ మనసుల సినిమా గుర్తుంటుందండి. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పెట్టుంది, పిట్ట మనసులో ఏముందో అనేటువంటి పాట, ఘంటసాల ఆలపించినటువంటి పాట ఇవాళ కూడా అజరామంగా సజీవంగా ఉందంటే ఆ చిత్రం యొక్క గొప్పతనం ఏంటో మనకు తెలుస్తుంది. ఇక ఈ భవనం చూడండి, పంతొమ్మిది వందల ఇరవైలో నిర్మించినటువంటి హాలండ్ వార్ అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఈ భవనం ఇవాళ కూడా చెక్కు చెదరకుండా అద్భుతంగా ఉందండి. చుట్టూ ఒక్క ఇటుకు కూడా పాడవకోకుండా చాలా చాలా బాగుంది. అందులోకి గోదావరి గట్టు పైన ఉండటం వల్ల ఈ బిల్డింగ్కి మరింత శోభ చేకూరుతుందనండి. అంటే మెయింటెనెన్స్ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా బిల్డింగ్ అయితే మాత్రం చాలా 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 బాగుందండి. అయితే దీన్ని త్వరలోనే తొలగిస్తారనేటువంటి మాట మనసును కలిచివేసింది. అలాగే మూగ మనసుల చిత్రంతో లింక్ ఉన్న ప్రతి ఒక్కరికి కొంచెం బాధ కలగక మానదు. అయినప్పటికీ కూడా సరే ఈ బిల్డింగ్ తీసేస్తున్నారని తెలిసి నేను ప్రత్యేకంగా వెళ్ళి చిత్రీకరించానండి. మనకి మన వ్యూవర్స్లో, సబ్స్క్రైబర్స్లో చాలామంది ప్రకృతి ప్రేమికులు, అలాగే పాత చిత్రాల ప్రేమికులు ఉన్నారు. వాళ్ళు చూస్తే తెలుస్తుంది ఈ చిత్రంలో సావిత్రిపై ఎన్నో సన్నివేశాలు అలాగే ఇక్కడ ఇచ్చారు. అలాగే అవతల గట్టు ఉన్నటువంటి గోదావరి అవతల గట్టు ఉన్నటువంటి సఖినేటిపల్లి నుంచి పడవపై తెరచాపతో ప పడవపై ఇటువైపు వచ్చేటువంటి సన్నివేశాలు ఇవన్నీ చేశారండి. ఈ మూగ మనసుల చిత్రానికి ఆదుర్తి సుబ్బారావు గారు డైరెక్టర్ అయితే, అసిస్టెంట్ డైరెక్టర్ కళా తపస్వి కె విశ్వనాథ్ గారండి. గొప్ప గొప్ప మహామహులు నటించినటువంటి ఈ చిత్రం ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ సినిమా గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అంత అద్భుతమైన చిత్రం. ఆ చిత్రం దాదాపుగా ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవై మూడులో సుమారుగా అరవై ఐదు శాతం అవుట్డోర్లో నిర్మించినటువంటి చిత్రం. ఆ తర్వాత కృష్ణ విజయ నిర్మల నటించినటువంటి సాక్షి చిత్రం చిత్రీకరించారు. అయితే ఈ భవనం కొంచెం పాడుపడిపోవడంతో, ఓ పక్కన కూలిపోవడంతో దీన్ని త్వరలో తొలగిస్తారనేటువంటి మాట కొంచెం బాధ అనిపించింది. అయితే ప్రభుత్వం టూరిజంగా దీన్ని అడాప్ట్ చేసుకుని డెవలప్ చేస్తే చాలా బాగుంటుందండి. అంటే ఇలాంటి కట్టడం మళ్ళీ కట్టడం అనేది హైలీ ఇంపాసిబుల్. ఏ రకమైనటువంటి టెక్నాలజీ లేని రోజుల్లో దీన్ని ఇంత అద్భుతంగా నిర్మించారు. ఇవాళ కూడా చెక్కు చెదరలేదంటే ఈ భవనం యొక్క శిల్పులు కానీ, డిజైనర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ ఎంత గొప్పవాళ్ళు అయి ఉంటారండి. ఈ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి అవుట్ హౌస్ అన్నమాట అండి. దీన్ని ఆలనా పాలన చూడటానికి ఉన్నటువంటి వాళ్ళు ఇందులో ఉండి ఉంటారండి. అయితే లోపల చిత్రీకరించడానికి నాకు పర్మిషన్ దొరకలేదు. ఎందుకంటే ఈ హౌస్ ఓనర్స్ చెన్నై నగరంలో ఉంటారని తెలిసింది. సో వాళ్ళు కాంటాక్ట్ చేయటం అది కుదరలేదు. అందుకనే పై పైన ఈ బిల్డింగ్ని చిత్రీకరించి ఆనాటి సన్నివేశాలను తీసుకొచ్చానండి. ఇక నరసాపురం పట్టణంలో ఎన్ని రకాలైనటువంటి పురాతన కట్టడాలు ఉన్నాయో తెలియదండి. దాని గురించి ప్రత్యేకంగా మరొక ఎపిసోడ్ చేస్తాను. అక్కడ టైలర్ హై స్కూల్ కానీ, వైఎన్ కాలేజీ కానీ, పురాతన కాలం నాటి చర్చిలు కానీ ఎన్నో ఉన్నాయండి. వాటి గురించి మళ్ళీ మరొక ఎపిసోడ్లో చిత్రీకరించేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. చూడండి, డచ్ కాలం నాటి వలందర్ రేవులో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ అందాలను మీకు చూపించాను. అలాగే మీకు ఈ బిల్డింగ్ చూస్తే కనుక, ఈ గోదావరి గట్టు చూస్తే కనుక ఆ చిత్రరాజమైనటువంటి మూగ మనసులు చిత్రం మనకు జ్ఞప్తికి వస్తుందండి. అలాగే ఈ సినిమాలో పాటల గురించి కానీ, సన్నివేశాల గురించి కానీ నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎన్నో పురాతన కట్టడాలైనటువంటి టైలర్ హై స్కూల్ కానీ, ఇటు పక్కన ఉన్నటువంటి సబ్ రిజిస్టార్ ఆఫీస్ కానీ, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నాటి కట్టడాలేనండి. ఇవాళ కూడా సజీవంగా ఉండటం అనేది చాలా చాలా గొప్ప విషయం అండి. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఆనాటి కట్టడమే. ఇలాగ నరసాపురంలో ఒక్కటే కాదు, రెండు కాదండి, చాలా పురాతనమైనటువంటి భవనాలు భలే ఓల్డ్ టౌన్ని మనకి గుర్తుకు తీసుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే మొత్తం దేశ విదేశాల్లో స్థిరపడినటువంటి ఎంతోమంది ఈ నరసాపురం నుంచి వెళ్ళిన వాళ్ళే. మెగాస్టార్ చిరంజీవి కూడా ఇక్కడ వైఎన్ కాలేజీలో చదివి ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తే. ఇక దేశ విదేశాల్లో స్థిరపడినటువంటి ఎంతోమంది ప్రముఖులు ఈ నరసాపురం నుంచి వెళ్ళిన వారే.
యాభై రెండు పద్దెనిమిది వందల యాభై రెండు.
ఎవరైనా నరసాపురం వాసులు కనుక మీరు ఎక్కడైనా ఈ వీడియో కనుక చూస్తే కనుక తప్పనిసరిగా కామెంట్స్ పెట్టండి.
నరసాపురం అంటేనే పురాతనమైనటువంటి బిల్డింగ్లు అండి. చూడండి, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు.
మీ జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో పెడితే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆనందిస్తారు.
ఈ పక్కన ఉన్నటువంటి టైలర్ హై స్కూల్ కానీ, ఈ పక్కన ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నాటి బిల్డింగ్లు అంటే.
నరసాపురం పట్టణంలో ఉన్నటువంటి పురాతన కట్టడాలు ఇవన్నిటి మీద త్వరలో మళ్ళీ మరో ఎపిసోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను.
అందుకనే మీకు డచ్ కాలం నాటి బిల్డింగ్ లాగా అనిపిస్తూ ఉంటాయి. మనం చూడండి, పాండిచ్చేరి, పుదుచ్చేరిలో ఉండేటువంటి బిల్డింగ్.
ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. టిల్ then bye అండి.